TDP నాయకులు తిరువీధి ప్రసాద్ పాదయాత్రకు jaberdasth శాంతి స్వరూప్ రాకతో చూపరులను ఆకర్షించింది. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో కావలి కావ్య కృష్ణారెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిస్తే కావలి నుండి కొండ బిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వరకు పాదయాత్ర చేస్తానని మొక్కుకున్నట్లు నాయకులు తిరువీధి ప్రసాద్ తెలిపారు. అందులో భాగంగా కావలి పట్టణంలోని కచ్చర్మిట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుండి తన పాదయాత్రను ప్రారంభించడం జరుగుతుందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరి ఊహలకు అందనట్టుగా ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల భారీ మెజారిటీతో కావ్య గెలవడం ఆనందంగా ఉందని jaberdasth శాంతి స్వరూప్ అన్నారు.
హరే శ్రీకృష్ణ ఓం భవాన్ సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య బ్రహ్మ భోర్భోత్రం భగవద్ నిజ్ఞవత్ క్రియార్థం శ్రీ భూనీలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి క్రియార్థం అస్య పూర్వోక్త ఏవం చనిష్టాయమస్యాం సస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయస్య మేడిబండ్ల గోత్రోద్భవస్య వెంకటకృష్ణారెడ్డి నామధేయస్య ధర్మపత్ని శ్రీలతా నామదేవత్యాः శ్రీమానస సహ కుటుంబానాం క్షేమస్థైర్ధైర్వీర్యభయ ఆయురారోగ్య శ్రీయాబ్జం ధర్మార్థకామోక్ష.
ఉండండి, ఒక్క నిమిషం.
కానీ సాయిబాబా గుడికి మాత్రం బాగా వస్తుంది. నిండుగా వస్తుంది.
జై కావ్య, జై కావ్య, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై కావ్య, జై కావ్య, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. సో మన కావలి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందినటువంటి మన కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయన అనుచరులైనటువంటి ప్రసాద్ గారు, బాలాజీ గారు అది పురస్కరించుకొని ఈరోజు మంచి మెజారిటీతో వస్తే పాదయాత్ర మీద మన కొండబిట్రగుంటకి నడుచుకొని పాదయాత్ర మీద వస్తారని చెప్పి అనుకున్నారు సారు ఇద్దరు కూడా. ఈరోజు అనుకున్న మాట ప్రకారం ఈరోజు మంచి మెజారిటీ ఇచ్చారు కావలి ప్రజలు. అలాగే ఆ మాట ప్రకారం సారు వాళ్ళు కూడా ఆ మొక్కు తీర్చుకోవడానికి పాదయాత్ర మీద కావలి నుండి మన కొండబిట్రగుంటకు నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే నాకు నిన్న ఫోన్ చేసి మేము ఇలాగా సారుకి అనుకున్నాము, పాదయాత్ర మీద వెళ్తున్నాము, మీరు కూడా వస్తారంటే నేను ఖచ్చితంగా, ఎందుకంటే నేను కావ్య సారికి ఎప్పుడు నేను ముందుంటాను. ఎందుకంటే ఈరోజు నాకు చాలా, ఎందుకంటే కష్టం తెలిసిన మనిషి, ఎవరు ఎలా ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచింపజేసే మనిషి కాబట్టి, ఎందుకంటే కష్టాల నుంచి తను వచ్చారు కాబట్టి ఈరోజు ఎవరు ఏ కష్టంలో ఉన్నారో ఆ కష్టం తీర్చడం కోసమే ఆయన ఎప్పుడు ముందుంటారు. ఆయన బేసిక్గా ఏ పదవి లేనప్పుడే ఎవరైనా ఇంటికి పోయి సార్ ఇల్లు కట్టుకుంటున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం సార్, పేద మాకు ఆరోగ్యం బాగాలేదు సార్ అంటే ఆయన ముందు వెనక చూడకుండా ఆయన చేతిలో సాయం చేస్తారు అప్పుడు ఏం పదవి లేనప్పుడు. కానీ ఇప్పుడు పదవి పదవి లేనప్పుడు అంత చేశారంటే పదవి ఉన్నప్పుడు ఇంకెంత చేస్తారు చెప్పండి. కాబట్టి సో కావలికి కలు అలుముకున్న ఆ చీకటి అని పొరలు అవి తొలగిపోయాయి. ఇప్పుడు కావలి నియోజకవర్గం మనకి తొందరలోనే చాలా డెవలప్మెంట్ ఉంటుంది, చుట్టుపక్కల గ్రామాలు కూడా డెవలప్మెంట్ ఉంటుంది. సార్ ఒకటే అన్నారు, నేనేందో నా నన్ను నమ్మి ఇంత మెజారిటీతో నన్ను గెలుపొందించిన ప్రజల కోసం నేను చెయ్యాలి అనేసి ఆయన ఒకటే సంకల్పం, ఏమి చేయాలి ఏమి చేయాలి ఆ ఇదిలోనే ఉన్నారు. సో ఆయన మేనిఫెస్టో చాలా ఉంది, ముందు ముందు కూడా అందరం చూడబోతున్నాము చక్కగా. సో ఈరోజు ఇంకోటి మన బాలా సారికి ప్రసాద్ సార్తో గారితో కలిసి నేను కూడా నడవడం చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా ఎందుకంటే కావలి వాస్తవ్యులమే కాబట్టి so thank you thank you so much. అలాగే ఇదంతా కూడా కవర్ చేస్తున్నటువంటి మా మీడియా మిత్రులందరూ కూడా thank you so much.
Kavya Krishna Reddy గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
Yeah.